ప్రతి వెన్యూ దగ్గర అదేవిధంగా విత్ ఇన్ this.
Sir యాక్చువల్గా బెడ్స్ సార్ వాళ్ళ గ్రూప్స్ వాళ్ళు ప్రిపేర్
Sir.
ఇప్పుడు.
జూనియర్ అథ్లెటిక్స్ మీట్ దాదాపు మూడు వేల ఆరు వందల మంది అథ్లెటిక్స్ అలాగే కోచెస్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇది ఇండియా మొత్తం నుంచి దాదాపు మూడు వందల జిల్లాల నుంచి ఈ ఈవెంట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఈ ఛాంపియన్షిప్స్ అయితే both for boys and girls events ఉన్నాయి. మొత్తం టోటల్ ఈవెంట్స్ చూసుకుంటే థర్టీ ఈవెంట్స్ ఉన్నాయి. దీంట్లో under sixteen and under fourteen. దీనికి వేదికగా వచ్చి పోర్టు కళావాహిని స్టేడియం ఏదైతే ఉందో మనకి, ఆ పోర్టు కళావాహిని స్టేడియంలో ఈ మొత్తం మూడు రోజులు ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారు మొత్తం ఆల్ హెచ్ఓడీస్తో పాటు ఎవరైతే ఈ ఆర్గనైజర్సు అలాగే మెయిన్ స్పాన్సర్సు అందరితో కలిపి ఈరోజు ఒక ప్రిలిమినరీ మీటింగ్ పెట్టుకొని దీనికి సంబంధించి ఎలాగ కమిటీలు వేయాలి, రిసెప్షన్ కమిటీ దగ్గర నుంచి, ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి, అకామిడేషన్ దగ్గర దగ్గర నుంచి, అలాగే ఈ మెడికల్ అండ్ హెల్త్ సంబంధించి కానివ్వండి, ప్రెస్, ఇట్లా అన్ని రకాల సంబంధించిన కమిటీలు. ఏదైనా మనకు పెద్ద ఈవెంట్ చేయాలంటే మనం వేరే కమిటీస్ కాన్స్టిట్యూట్ చేసుకుంటాం.
ఇనాగ్రేషన్స్ ఉన్నాయి, కలిసి వెళ్ళాలి కాబట్టి ఈ మీటింగ్కి వచ్చాను. నేను ఇప్పుడే విజయనగరంలో హాస్పిటల్ ఎట్లా ఉందో చూద్దామని సర్ప్రైజ్గా ఎవరికి తెలవకుండా మా సెక్యూరిటీ వాడిని కూడా వదిలేసి జీపీఎస్ పెట్టుకుని వెళ్ళి చూశాను. నాకు సర్ప్రైజ్ ఇచ్చారు వాళ్ళు. నిజంగానే బాగుంది, బాగా చేస్తున్నారు. ఉన్న దాంట్లో ఎక్కడ డాక్టర్లు అందరూ పది, నేను వెళ్ళేసరికి నైన్ ఫార్టీ ఫైవ్ అయింది, అందరూ డాక్టర్లు ఉన్నారు. పేషెంట్ని, అటెండెంట్ని అందరిని అడిగినా అందరూ టోటల్గా సాటిస్ఫాక్టరీగా చెప్పారు. ఉన్న దాంట్లో బాగా చేస్తున్నారు అందరూ. ఆ రకంగా పర్ఫెక్ట్గా ఉందని నేను చెప్పను, బట్ డెఫినెట్గా వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఉన్నారు. అందరూ అట్లా చేయాలని కోరుకున్నాను. ఇక ఈ ఇది ఒక నేషనల్ ఈవెంట్ మొదటిసారి ఇక్కడ మన రాష్ట్రం విడిపోయిన తర్వాత కండక్ట్ చేస్తున్నారంటే డెఫినెట్గా ఇది ప్రెస్టేజియస్గా తీసుకుని చేయాలి.